అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి స్వాగతం అండి. So Sainik School two thousand twenty five twenty six సంబంధించినటువంటి ఆన్లైన్ కౌన్సిలింగ్ ప్రక్రియ అనేది జరుగుతుంది. ఆ విషయం మీకు అందరికీ తెలిసిందే. సో ఆల్రెడీ రౌండ్ వన్ మనం ఫిలప్ చేసుకున్నాం. రౌండ్ వన్కి సంబంధించినటువంటి స్కూల్స్ అన్ని కూడా ఫిలప్ చేసుకొని రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం. సో ఈరోజు twenty six six two thousand twenty ఫైవ్న మనకి రిజల్ట్ అనేది డిక్లేర్ చేస్తారని చెప్పేసి, రౌండ్ వన్ తాలూకా రిజల్ట్ అనేది డిక్లేర్ చేస్తారని చెప్పేసి చెప్పారు. సో మరి ఈ రౌండ్ వన్లో మనకి సీట్ అలాట్మెంట్ అయితే ఏ విధంగా చూడాలి, సో ఒకవేళ సీట్ అలాట్మెంట్ కాకపోతే ఏ విధంగా చేయాలి అని చెప్పేసి ఒకసారి చూద్దామండి. సో ఎందుకంటే ఆల్రెడీ వాడే అంటే వెబ్సైట్లో వాళ్ళే ఒక వీడియో అనేది మనకి పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చేసినటువంటి వీడియోని డిస్ప్లే చేస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే గూగుల్ ఆర్ మీరు వెబ్సైట్ ఏదైతే ఓపెన్ చేసి, I mean మీకు కావాల్సినటువంటి సెర్చ్ ఇంజిన్ ఓపెన్ చేసి A I S S A C two thousand twenty five అని చెప్పేసి మీరు టైప్ చేసుకున్నట్లయితే, సో ఇక్కడ చూడండి, first All India Sainik Schools Admission Counselling two thousand twenty five అని కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే మనకి ఇక్కడ All India Sainik Schools Admission Counselling A I S S A C two thousand twenty five అని కనిపిస్తుంది. సో ఇక్కడ రౌ results for round one of online counselling will be declared on twenty six June two thousand twenty five అని చెప్పేసి ఇక్కడ ఇచ్చాడు. So an instructional video on action by candidate is available via a link in the latest news. అంటే అది ఏం చేయాలి అంటే మనకు రిజల్ట్ వచ్చేసిన తర్వాత ఏం చేయాలి అని చెప్పేసి ఒక వీడియో అనేది ఇదిగోండి ఇక్కడ ఈ లేటెస్ట్ న్యూస్లో ఇచ్చాడంట. ఒకసారి అది ఓపెన్ చేద్దాం. సో చూడండి, ఇక్కడ ఫస్ట్ మనకి స్క్రోల్ అవుతున్న వాటిలో ఇక్కడ నేను చూస్తే results for round one online counselling will be declared on twenty six two thousand twenty five latest న్యూస్లో. దీనిపైన క్లిక్ చేయగానే ఒక సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్ అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ మనకి ఒక వీడియో అనేది ఇచ్చాడండి. సో ఇక్కడ వన్ బై వన్ స్టెప్స్ అనేది ఇవ్వడం జరిగింది. అవి ఏంటో ఒకసారి చూద్దాం. చూడండి, ఫస్ట్ స్టెప్ ఏంటంటే login to portal portal using your user name and password. So first మీరు లాగిన్ అవ్వండి. సో లాగిన్ అవ్వగానే మనకి ఏం కనిపిస్తుందంటే ఇదిగోండి ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇస్తారు, క్యాప్చా ఎంటర్ చేస్తారు. క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అవుతారండి. Step two, under candidate result tab result of the counselling would be displayed. చూడండి, ఒకసారి మనం లాగిన్ అవ్వగానే ఇక్కడ మనకి నేను మౌస్ చూస్తున్నాను చూడండి, my profile, notice issued, choice filling, candidate result. So ఈ క్యాండిడేట్ రిజల్ట్ పైన మీరు క్లిక్ చేస్తారు. సో క్యాండిడేట్ రిజల్ట్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ సినారియో వన్ అని చెప్పేసి ఒక కనిపిస్తుంది. ఏంటి సార్ అంటే ఇది school allotted to you, schools అనేది ఏది, ఏ స్కూల్ అనేది మీకు అలాట్ చేశారని చెప్పేసి ఇచ్చాడు. సో ఇక్కడ చూడండి, action buttons would be visible to you. Action buttons అనేవి కింద మనకి కనిపిస్తాయి, ఇవి కూడా చూపిస్తాను నేను. సో ఇక్కడ ఒక డెమో అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. చూడండి, ఇక్కడ application number, candidate name, father name, mother name, category general, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్, తను జెండర్ ఏంటి, అదేవిధంగా నెక్స్ట్ కానీ మనం చూసుకుంటే డొమిసైల్ సర్టిఫికేట్ అంటే ఏ రాష్ట్రానికి చెందినటువంటి వాళ్ళు, అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే క్లాస్ సిక్స్త్, సిక్స్త్ అయితే సిక్స్త్, నైన్త్ అయితే నైన్త్ మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఓకేనా? సో కింద చూడండి aissee డీటెయిల్స్ కనిపిస్తాయి, అంటే తనకు ఏ విధంగా మార్క్స్ వచ్చాయని చెప్పేసి. ఇక్కడ మనం చూసుకుంటే ఆల్ ఇండియా ర్యాంక్ ఎంత వచ్చింది, అదే తనకు వచ్చినటువంటి మార్క్స్ ఎన్ని, ఓకేనా? సో అదేవిధంగా ఆప్షన్స్ అనేవి ఎక్కడ సెలెక్ట్ చేసుకుంటారు, ఎస్ఎస్ nss. సో మరి మ్యాథ్స్లో ఎన్ని వచ్చాయి, ఇంటెలిజెన్స్లో ఎన్ని వచ్చాయి, లాంగ్వేజ్లో ఎన్ని వచ్చాయి అని చెప్పేసి వస్తాడు. ఓకేనా? మరి కింద కానీ మనం చూసుకుంటే చూడండి ఒకసారి మనం సెకండ్ స్టెప్ కానీ చూసుకుంటే మూవ్ అవుతుందండి వీడియో, వీడియో రన్ అవనివ్వండి. ఓకేనా? సో ఇప్పుడు step two A, under candidate result tab result of counselling would be displayed. ఇప్పుడు మనకి రిజల్ట్ అనేది డిస్ప్లే చేస్తారు, కింద మనం అబ్జర్వ్ చేద్దాం. ఓకే, మన కింద చూడండి అలాట్మెంట్ డీటెయిల్స్ అని చెప్పేసి కింద ఇస్తున్నాడు. ఇది ప్రొఫైల్ ఇది. ఓకేనా? సో క్యాండిడేట్ రిజల్ట్ పైన క్లిక్ చేయగానే మనకి క్రిందన అలాట్మెంట్ డీటెయిల్స్ ఇస్తారు. ఓకే, ఇప్పుడు స్టెప్ త్రీ ఏ చూసుకుంటే action buttons for candidate allotted school by portion portal. Okay, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కిందన సో యాక్షన్ బటన్స్ అనేవి కింద డిస్ప్లే చేస్తారు. అవి ఎలా ఉంటాయి కూడా ఒకసారి చూసేద్దాం. ఇదిగోండి, ఇక్కడ మీరు చూసుకుంటే మనం అలాట్మెంట్ చేశారు, కంగ్రాచులేషన్స్ స్కూల్ అలాటెడ్. ఇక్కడ ఒక స్కూల్ అనేది మనకి అలాట్ చేశాడు, మనకి ఎన్నో రౌండ్లో సీట్ వచ్చిందని చెప్పేసి తెలుస్తుంది. అదేవిధంగా స్కూల్ అలాటెడ్ కేటగిరీ అంటే మనకి హోమ్ స్టేట్ వస్తుందా లేదా అదర్ స్టేట్ కింద వస్తామా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చాడు. ఓకేనా? మరి మెడికల్ సెంటర్ ఎక్కడ అని చెప్పేసి వాడు ఇస్తాడండి. అదేవిధంగా టైం కూడా ఇస్తాడు. మరి ఎటువంటి జెండర్, మేలా ఫీమేల్ అని ఇస్తాడు. మరి నువ్వు సెలెక్ట్ చేసుకున్నటువంటి ప్రయారిటీ ఏంటి, ఫస్ట్గా సెలెక్ట్ చేసుకోవాలి స్కూల్ని, సెకండ్ ఆప్షన్గా సెలెక్ట్ చేసుకోవాలని చెప్పేసి ఇస్తాడు. అదేవిధంగా క్రిందన రిమార్క్స్ చూడండి, ఇక్కడ ఇచ్చాడు మూడు బటన్లు, accept and continue, reconsider option, hold and continue. ఇవన్నీ ఈ మూడు ఇచ్చాడండి. ఈ మూడింటి కూడా గురించి ఇప్పుడు మాట్లాడదాం.
ఫస్ట్ వన్ ఫస్ట్ వన్ చూడండి, రీడ్ ఇన్స్ట్రక్షన్స్ కేర్ఫుల్లీ. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా కేర్ఫుల్గా రీడ్ చేయండి. By selecting this option you confirm your acceptance of the seat and school allotted to by the portal. So అంటే ఇక్కడ ఏంటంటే ఈ బటన్ కానీ నువ్వు సెలెక్ట్ చేసుకున్నట్లయితే, యాక్సెప్ట్ అండ్ కంటిన్యూ కానీ నువ్వు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఈ స్కూల్కి నేను యాక్సెప్ట్ చేస్తున్నాను అంటే మా పిల్లల్ని ఈ స్కూల్లో జాయిన్ చేయడానికి నేను యాక్సెప్ట్ చేస్తున్నాను అని చెప్పేసి నువ్వు చెప్పుకున్నట్టు. So this selection will be treated as final and cannot be changed or reversed under any circumstances. అంటే ఒకవేళ నువ్వు యాక్సెప్ట్ చేస్తావంటే ఇదే ఫైనల్ అనమాట నీకు. అంటే మరొక ఆప్షన్ అనేది మీకు రాదు. నువ్వు ఇది యాక్సెప్ట్ చేస్తావంటే నువ్వు సెకండ్ రౌండ్ మనకి అవసరం లేదు. ఓకేనా? So failure to report to the allotted school for admission formalities or non compliance on admission related formal formalities at allotted school will result in cancellation of your candidature. చూడండి, ఒకసారి మనం ఈ రిపోర్ట్ చేయడం కానీ, అండ్ నువ్వు ఒకసారి యాక్సెప్ట్ చేసేసిన తర్వాత రిపోర్ట్ చేయడం కానీ, లేదా ఒకవేళ నువ్వు అక్కడికి వెళ్లకుండా ఏదైతే నువ్వు మెడికల్ రిపోర్ట్ ఇచ్చారో అక్కడికి వెళ్లకుండా నువ్వు ఎప్పుడైతే మానేసావో అప్పుడు నీ అడ్మిషన్ని క్యాన్సిల్ చేస్తారనమాట. ఓకే, ఇది యాక్సెప్ట్ అండ్ కంటిన్యూ. మరి మరొక స్టెప్ చూద్దాం ఏమి ఇచ్చారో. ఓకేనా? యాక్సెప్ట్ చేస్తారు, కంటిన్యూ పైన క్లిక్ చేయగానే యాక్సెప్ట్ కన్ఫర్మేషన్ అనేటువంటి ఒక మెసేజ్ వస్తుంది. దాన్ని కన్ఫర్మ్ చేసుకుంటే మన తాలూకు డీటెయిల్స్ అన్నీ వస్తాయి. క్రింద మీరు అబ్జర్వ్ చేస్తే ప్రింట్ ప్రొవైజనల్ అలాట్మెంట్ లెటర్, దాన్ని నువ్వు ప్రింట్ తీసుకోవచ్చు అనమాట. సో ప్రింట్ తీసుకునేటువంటి ఆప్షన్ కూడా మనకి ఇస్తాడు. ఆ ప్రింట్ తీసుకున్న తర్వాత నీకు ఏ విధంగా వచ్చిందో కూడా ఒకసారి చూపిద్దాం. ఓకే, ప్రింట్ తీస్తున్నాము, అది మనకి డౌన్లోడ్స్లో సేవ్ అయిపోతుంది. ఇదిగోండి ఇలా వస్తుంది మనకి లెటర్ అనేది. So All India Sainik School counselling admission counselling A I S S A C two thousand twenty five Sainik schools and new Sainik school for the academic year two thousand twenty five twenty six provisional seat allotment letter, provisional personal details అనేది చూసుకుంటే application number, candidate name, father name, mother name, category general, date of birth, అదేవిధంగా జెండరు, డొమిసైల్ సర్టిఫికేట్ అంటే ఏ రాష్ట్రం చెందినవారు, క్లాసు, అదేవిధంగా మనకి ఈ ఎగ్జామ్ యొక్క డీటెయిల్స్ అనమాట. నీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఎన్ని ర్యా ఎంత ర్యాంక్ వచ్చింది, ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయని చెప్పేసి ఇచ్చాడు. లాస్ట్గా స్కూల్ అలాట్మెంట్ డీటెయిల్స్ అండి. సో స్కూల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా, అంటే నీకు ఏ స్కూల్ అలాట్ అయ్యింది, ఎన్నో రౌండ్లో అయ్యింది అని చెప్పేసి ఇస్తాడు. ఓకేనా? సో దీన్ని మనం ప్రింట్ తీసుకుంటాం. ఓకేనా? Next one. So మరొక యాక్షన్ బటన్స్లో మరొకటి చూద్దాం. మరొక యాక్షన్ బటన్ గురించి ఇప్పుడు ఇచ్చాడు. Second action button.
ఓకేనా? సో ఒకవేళ నీకు ఒక స్కూల్ అనేది అలాట్మెంట్ చేశాడు కదా, ఆ స్కూల్ అనేది మాకు నచ్చలేదు సార్, అంటే ఆ స్కూల్ మేము కోరుకోవడం లేదు. సో అలాంటప్పుడు మీరు ఏం చేయాలి సార్ అంటే సెకండ్ రౌండ్ కోసం వెయిట్ చేయాలి. ఏం చేస్తారు ఇప్పుడు? రీకన్సిడర్ ఆప్షన్ ఇవ్వండి, మళ్ళా సెకండ్ కౌన్సిలింగ్ కోసం రీకన్సిడర్ అనేటువంటి ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకుంటారు. By selecting this option you decline the currently allotted school and choose to be considered for subsequent rounds of counselling. క్లియర్గా ఇచ్చేసాడు, నాకు ఈ స్కూల్ వద్దు, ఓకేనా, నేను మరొక రౌండ్ కోసం వెయిట్ చేస్తాను అని చెప్పేసి నువ్వు రీకన్సిడర్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటా. ఓకేనా? సో ఇప్పుడు ఏమంటున్నాడు, this selection will be treated as final and cannot be changed or revised under any circumstances. అంటే ఒకసారి నువ్వు ఇది కూడా ఈ బటన్ కూడా క్లిక్ చేస్తావు అంటే నీకు మరొక ఆప్షన్ అనేది లేదు. ఓకే, సో అంటే నువ్వు ఖచ్చితంగా సెకండ్ రౌండ్ కోసమే వెయిట్ చేయాలి. సార్ పొరపాటున అంటే I mean మళ్ళీ మీకు అనిపించవచ్చు అనమాట, అయ్యో స్కూల్ బాగుంది మళ్ళీ జాయిన్ చేసాం కాదేమో అని అనిపించవచ్చు. అప్పుడు అయినా సరే నువ్వు రీకన్సిడర్ ఆప్షన్ కానీ క్లిక్ చేస్తావు అంటే మరి బ్యాక్ రాలేవు. ఓకేనా? సో గ్యారంటీగా నువ్వు యాక్సెప్ట్ అండ్ కంటిన్యూ అనేది నువ్వు చూసుకోవాలన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు మనం థర్డ్ ఆప్షన్ చూద్దాం ఒకసారి. దీనిపైన కూడా ఏమైనా ఇచ్చాడేమో ఒకసారి చూద్దాం. ఓకేనా? ఇక్కడ దీనికి కూడా ఫైనల్గా సబ్మిషన్ చేయవలసి వస్తుంది, ఒకసారి క్లిక్ చేస్తే కాదు. ఓకేనా? స్టెప్ త్రీ స్టెప్ త్రీలో కానీ చూసుకుంటే మనకి హోల్డ్ అండ్ కంటిన్యూ అనేటువంటి ఒక యాక్షన్ బటన్ ఇచ్చాడు. This option will not be available if you are already been allotted your first choice school by the portal portal. ఓకేనా? ఇక్కడ మనం చూసుకుంటే నీకు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి, ఓకేనా, అదే స్కూల్లో కానీ నువ్వు సెలెక్ట్ అయినట్టయితే నీకు ఈ ఆప్షన్ అనేది అవైలబుల్గా ఉండదు. రెండు ఆప్షన్లే ఉంటాయి, పై రెండు మాత్రమే ఉంటాయి. ఓకేనా? By selecting this option you agree to take take admission in the seat and school allotted by the your portal. ఒకవేళ నువ్వు కానీ ఈ అంటే ఈ ఆప్షన్ కానీ క్లిక్ చేసినట్లయితే ఏమంటున్నాడు, by selecting this option you agree to take admission in this seat and school allotted to by the portal. నువ్వు ఈ బటన్ కానీ క్లిక్ చేసినట్లయితే నువ్వు అగ్రి అయినట్టు ఏంటి ఆ స్కూల్లో జాయిన్ అవ్వడానికి. చూడండి ఒకసారి, this selection will be treated as final and cannot be changed or revised under any circumstances. మళ్ళీ ఇదే చెప్తున్నాడు, ఇదే ఫైనల్, చేంజ్ చేయడానికి ఉండదు, రివైజ్ చేసుకోవడానికి ఉండదు. నెక్స్ట్ వన్ చూడండి, you must compulsory complete admission formalities at the allotted school within a prescribed time frame. నువ్వు ఖచ్చితంగా నీకు ఇచ్చినటువంటి స్కూల్ టైం ఏదైతే ఉందో, I mean నీకు ఏదైతే అలాట్మెంట్ వెళ్ళి జాయిన్ అవ్వడానికి టైం ఇచ్చాడో ఆ టైంలోని నువ్వు వెళ్ళి నీ ఫార్మాలిటీస్ అన్ని కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఓకేనా? Your candidate candidature will continue be consider for subse subsequent rounds of counselling, specially for the schools that you have ranked higher in the your order of preference. If allotted a new school in later rounds, you may opt to shift Only once. This is one time option and cannot be exercise exercise again. చూడండి, మరలా ఏమంటుండో ఒకసారి చదువుతాము. Your candidature will continue to be consider for the subsequent rounds of counselling. అంటే నువ్వు సబ్సీక్వెంట్ రౌండ్స్ అంటే నాకు రాబోయేటువంటి రౌండ్స్లో నువ్వు మనకేం చేయొచ్చు, మరొక రౌండ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఓకే, ఏంటిది? Specially for the schools that you have ranked higher in the your order of preference. నువ్వు ఇచ్చినటువంటి ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ బట్టి నెక్స్ట్ స్కూల్కి నువ్వు కన్సిడర్ అవుతావు. If allotted a new Sainik School in later rounds, ఒకవేళ తర్వాత రౌండ్లో న్యూ స్కూల్స్ అనేవి నీకు వస్తున్నట్లయితే you might opt to shift only once. ఒక్కసారి మాత్రమే నువ్వు షిఫ్ట్ చేయగలవు. This is one time option, ఇది ఒకేసారి మాత్రమే ఇస్తారు. And cannot be exercise again, మరొకసారి ఇవ్వడు అని చెప్పేసి ఇచ్చాడు. ఇవి మనకు ఉన్నటువంటి బటన్స్ అండి. లాస్ట్ దాన్ని టచ్ చేయొద్దండి, ఎవరు కూడా టచ్ చేయొద్దు. నేను చెప్పేది ఒక విషయం చూడండి, ఒకవేళ మీకు మంచి స్కూల్ కానీ వస్తే అప్పుడు యాక్సెప్ట్ అండ్ కంటిన్యూ చేయండి. లేదు సార్ నేను ఈ స్కూల్లో జాయిన్ అవ్వను అనుకుంటే రీకన్సిడర్ ఆప్షన్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. రెండు మాత్రమే సెలెక్ట్ చేసుకోండి, దీన్ని మీరు ఏమీ టచ్ చేయొద్దు. ఓకేనా? సో మరి చూద్దాం ఇంకేమైనా ఇచ్చాడేమో. ఓకే, రీడ్ ఇన్స్ట్రక్షన్స్ కేర్ఫుల్ అని చెప్పేసి మనకి ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, అవి అవి ఇచ్చాడనమాట. ఇది కూడా హోల్డ్ అండ్ కంటిన్యూ కన్ఫర్మేషన్ కూడా మనకి లెటర్ ఇస్తాడు. ఓకేనా? You select and continue options అనమాట. ఓకే, ఎస్, దీనికి సంబంధించినటువంటి అలాట్మెంట్ లెటర్ కూడా మనకు వచ్చేస్తుంది అనమాట. ఇది మనకి వాడు ఇచ్చినటువంటి ఆప్షన్స్ అండి. సో వెబ్ కౌన్సిలింగ్లో ఎలా ఉంటుందని చెప్పేసి వాళ్ళే ఒక వీడియో అనేది ఇచ్చారు. సో వాళ్ళ యొక్క వెబ్ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో. ఓకేనా? సో సైన్ ఇన్ అయ్యి మీకు వచ్చినటువంటి స్కూలు, ఓకేనా, మీకు రౌండ్ వన్లో కానీ స్కూల్ వస్తే యాక్సెప్ట్ చేయండి, లేదా రీకన్సిడర్ చేసుకోండి. ఒకవేళ సీటు అలాట్మెంట్ అవ్వకపోతే మీకు ఎటువంటి బటన్స్ రావు, నో ప్రాబ్లం, దాని గురించి ఏమీ ఇబ్బంది పడవసరం లేదు. ఈ రోజే రిజల్ట్ వస్తుంది, ఒకసారి అందరూ కూడా చెక్ చేసుకోండి. Thank you, thanks for watching.